నా టీచర్ చెప్పిన సూక్తి తను తను తగ్గించుకున్న వాడు చెప్పి బైబుల్ సూక్తిని ప్రతిసారి కోటి కోర్ట్ చేస్తూనే ఉంటాను ఇది నా గౌరవం ఇది నేను చూపించే గౌరవం మీరు మాట్లాడితే కూర్చొని నేను పాటించే ధర్మానికి అపవిత్రం జరిగినప్పుడు మాట్లాడకూడదు మౌనంగా ఉండాలి సెక్యులరిజంకి విఘాతం అంటే ఏంటి సెక్యులరిజం విఘాతం నా ఇంటి మీద దాడి జరిగినప్పుడు నేను మాట్లాడకూడదా నా ఇల్లు పది మందికి ఆశ్రయం ఇస్తుంది सनातन दर्म, अन्नी दर्म दारी दारी ना सनातन धर्म अभी धर्म के आसमईते दाखी दाड़ जरूर दादी पवित्र जगह दाकोला प्रकाशराज यू हे टू लर्न युस रेस्पेक्ट यू इट नाट जस्ट प्रकाश राीपूल हू थिंस इन देशम आफ् सूलिज यु गोइंग हेवे मी टेल यू गायज वी आर्समली हट डोंट मेक ए मोकरी ओट्ऑफ अवर् सेंटिमें we are deeply deeply hurt it's not fun for you For fun, fun for you maybe it might be fun for you it is not fun for us it's a deep anguish deep pain don't you ever forget before you come and think hundred times and say talk about sanatana dharma enough of this you start talking sanatana dharma you సరస్వతి దేవి మీద మాట్లాడతారు అల్లా మీద మీరు మాట్లాడగలరా మొహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా జీసస్ మీద మీరు మాట్లాడగలరా ఏ అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద వినాయకుడి మీద జోక్ వేస్తారు దుర్గాదేవి మీద జోక్స్ చేస్తారు సరస్వతి దేవి మీద జోక్స్ చేస్తారు మా మనోభావాలు బాలుపడ గాయపడవా మాకు బాధ ఉండదా